అంగన్వాడీ సెంటర్లో వాగ్వాదం చోటు చేసుకుని అంగన్వాడీ టీచర్ స్పృహ తప్పి కుప్పకూలిపోయిన సంఘటన బొల్లాపల్లి మండలం రాజానాయక్ తాండా గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్న అంగన్వాడీ ఆయా అంజీబాయ్ విధులకు సరిగ్గా రావడం లేదంటూ కొందరు గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుల నేపథ్యంలో ఐసీడీఎస్ ప్రాజెక్ట్ సూపర్వైజర్లు పద్మజ, మస్తాన్ బీలు విచారణకు అంగన్వాడీ సెంటర్కు చేరుకొని ఆయాతో పాటు ఫిర్యాదు చేసిన వారిని విచారణ చేస్తుండగా వాగ్వాదం చోటు చేసుకుంది. మాటల ఘర్షణ పెద్దదవుతున్న నేపథ్యంలో టీచర్ త్రివేణిబాయ్ వీడియో చిత్రీకరించారు. దీంతో ఇరు వర్గాల మధ్య వివాదం మరింత ముదిరింది. తీవ్ర ఒత్తిడికి గురైన త్రివేణిబాయి అక్కడికక్కడే స్పృహ తప్పి కుప్పకూలిపోయింది. వెంటనే అప్రమత్తమైన సూపర్వైజర్లు చికిత్స నిమిత్తం వన్ నాట్ ఎయిట్ సాయంతో కారంపూడి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆయా అంజీబాయి రాజీనామా చేయాలంటూ చక్రాయపాలెం సర్పంచ్ గుడియా నాయక్, వస్త్రం నాయక్, కొండలు నాయక్ మరికొందరు ఒత్తిడి చేస్తూ రాజీనామా చేయకపోవడంతో ఫిర్యాదులు చేస్తామని గ్రామస్తులు తెలిపారు. వాగ్వివాదం వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
మేడంతో అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఇట్లా అట్లా ఇట్లా అని నువ్వు నన్ను ఎట్లా వేధిస్తున్నావంటే అట్లా వేధిస్తున్నావు.
మీరు అంటే మూడమ్మ కనుక్కోకుండా కలెక్టర్ దగ్గరికి వెళ్తామంటే నేను చెబుతున్నా దానికి కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన మాత్రం ఏం చేస్తాడు మేడం?
ఎట్లా వేధిస్తున్నావంటే మీ చెల్లెలు స్టాక్ తీసుకుని, నీకు పిల్లలు, నీ చెల్లెలు అందరికి పిల్లలు ఉన్నారు, తీసుకొని కూడా నువ్వు నా మీద నిందలేస్తున్నావు.
ఆయన మాట మామూలుగా ఎంక్వైరీ పిలిపిస్తారు. ఏందమ్మా అంటే మేము ఇవ్వలేదు, ఆమెకి జాబ్ మేము ఇవ్వలేదుగా,
కోపని ఓకే.
మేము ఇవ్వలేదు కదా. అప్పుడు కమిటీ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ద్వారానే మాకు జాబ్ వచ్చింది.
నువ్వు నా మీద నిందలేస్తున్నావు, తీసుకొని కూడా కడుపుకు తిని కూడా నిందలేస్తున్నావు. చెప్పి దగ్గరుండి రాయిస్తున్నావు. మీ ఊరేనా?
ఎందుకు తెలియదు?
నేను ఎన్ని ఈ మూడు రోజుల నుంచి నేను నోరు మూసుకొని ఉంటున్నాను.
మూడమ్మాయి తెలియకుండానే మాట్లాడి కానీ అది జాబ్ ఇస్తారా?
ఎన్ని నిందలేసి ఎన్ని మాటలు అన్నా నేను సర్దుకొని పోతున్నాను.
అవి మొత్తం రియాలిటీగా దొరికినాయి, రియల్గా దొరికినాయి.
ఇప్పుడు ఇంకా మాట్లాడుతున్నావు.
సరే, ఒక కంప్లైంట్ పెట్టండి మూగమ్మాయి అని చెప్పి.
మేమేమో కల్పితం ఏం చేయటం లేదు.
అది నేను కూడా ఒకసారి ఎవరితో మాట్లాడతాను పైన ఆర్జీడి మేడంతో మాట్లాడి ఇట్లా అంటున్నారు మేడం, అది ఏం చేయాలని ఒకసారి మాట్లాడి నేను చెప్తాను, సరేనా?
ఇట్లా దౌర్జన్యం చేస్తారా నా మీద? మంచితనంగా పోయి ఇచ్చినందుకు ఇంత దౌర్జన్యమా నా మీద? మీరు ఇవ్వలేదు, రాసుకోలేదు. నా దగ్గర వచ్చి ఆ అమ్మాయి రిపోర్ట్లు తీసుకొని నా దగ్గర రాయి రాసుకోమని ఒక్క రోజైనా వచ్చిందా
మేడం మీ ఇష్టం వచ్చిన మేడం.
చెప్పు? ఆ అమ్మాయి రాకుండానే నేను రాసుకోలేదని నా మీద నిందలు మోస్తున్నారే మీరు. నా మీద నిందలు మోస్తున్నారు కదా. చెప్పండి, నా మీద నిందలు మోస్తున్నారు ఏంటి మేడం? మరి మరి ఏంట?
చాలా లోపల ఉంది, ఏదైనా ఉంటే మీతో మాట్లాడుతున్నాం.
ఇట్లా గొడవ పెట్టుకుంటే మేము కూడా ఎంక్వైరీ రాలేము. వాళ్ళ పైన ఎవరైనా వస్తారు ఇంకొకరు.
సరే సరే మీ ఇష్టాలు మేడం, మాది మేము రాసి ఇచ్చాం. మేము పది మంది వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళు ఎలా తీసుకుంటున్నారో లేకుంటే మా పిల్లలు సరిగ్గా చూడటం లేదు, అది రాసి ఇచ్చాం.
అంటే మా కాడ ఫోన్లు లేవు వీడియోలు తీయడానికి.
మీ ఉన్నట్టు మీరు.